Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం మూడో భాగాన్ని వినేద్దాం. వర్ష అండ్ మిహిరా ఇద్దరు యూఎస్లో ల్యాండ్ అవుతారు. మిహిరాకు ఇదంతా ఒక కలలాగా ఉంటుంది. తను నిజంగా యూఎస్కి వచ్చానా అని డౌట్ కూడా వస్తుంది. ఇద్దరు లగేజ్ తీసుకుని బయటకు వస్తారు. మిహిరా ఎగ్జైటింగ్గా వర్షు అంటుంది. చెప్పు డార్లింగ్. నన్ను ఒకసారి గిచ్చవే. వర్ష అర్థం కాక మిహిరా వైపు చూసి ఎందుకే అన్నది. నాకు ఇదంతా కలలా ఉందే, మనం నిజంగా వచ్చామా? వర్ష ఒక్కసారిగా తనని గిల్లుతుంది. అబ్బా నొప్పిగా ఉందే, అంటే ఇది నిజమే అని అనుకుంటూ చుట్టూతా చూస్తూ రావే సెల్ఫీ దిగుదాం అని అంటుంది మిహిరా. వర్షతో కలిసి సెల్ఫీ దిగుతుంది. ఇంకా ఇద్దరు అక్కడి నుండి వాళ్ళు ముందే తీసుకున్న అపార్ట్మెంట్కి వెళ్ళి లగేజ్ పెట్టి ఫ్రెష్ అవుతారు. ఇద్దరు తమ పేరెంట్స్కి ఫోన్ చేసి జాగ్రత్తగా వెళ్ళామని చెప్తారు. కొంచెం సేపటి తర్వాత వర్ష, మిహి కాలేజ్ ఒక 2 డేస్లో ఉంది, ఈలోపు మనం క్యాంపస్కి ఒకసారి వెళ్ళి పార్ట్ టైం జాబ్స్ గురించి మాట్లాడదాం. మిహిరా ఓకే అని అంటుంది. అలా ఇద్దరు క్యాంపస్కి వెళ్ళి తమ బ్రాంచ్ డీన్కి కలిసి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి క్యాంపస్లో జాబ్స్ గురించి అడుగుతారు. డీన్ ఇద్దరికి పెండింగ్లో ఉన్న ప్లేసెస్లో జాబ్స్ అప్రూవ్ చేసి ఓకే చెప్తాడు. అలా ఇద్దరికి అక్కడ జాబ్ వస్తుంది. ఇద్దరు క్యాంపస్ని చుట్టేసి అక్కడ నుండి బయటకు వస్తారు. కాలేజ్ సూపర్ ఉంది కదా అంటుంది వర్ష. మిహిరా కూడా అవును, జాబ్స్ కూడా వచ్చేసాయి, మనం ఇంక నుండి మళ్ళీ కాలేజా, ఆ లైఫ్ మిస్ అయిపోతాననుకున్న దేవుడా దారి చూపించాడు. సరే కానీ రా, ఆకలేస్తుంది, ఏమైనా తెచ్చుకుందాం అని మిహిరను పక్కనే ఉన్న మెగ్దీకి తీసుకెళ్తుంది. అక్కడ కొంచెం లైన్ ఉండడంతో అబ్బా లైన్ ఉందే అంటుంది వర్ష. సరే ఒక పని చెయ్యి, నువ్వు అక్కడ చైర్స్ ఉన్నాయిగా కూర్చో, నేను తెస్తాను అన్నది మిహిరా. ఓకే డార్లింగ్ అని చెప్పడంతో వర్ష అక్కడే కూర్చుంటుంది. మిహిరా లోపలికి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవి తీసుకుని బయటకు వస్తుంది. అక్కడ వర్ష కనిపించదు. మిహిరా అయోమయంగా ఇది ఎక్కడికి వెళ్ళిందబ్బా అని అనుకుంటూ అటు ఇటు చూస్తూ తన కోసం వెతుకుతూ ఉంటుంది మిహిరా. ఫోన్ ట్రై చేద్దాం అనుకుంటూ మొబైల్ తీసి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఒక అతను చూసుకోకుండా మిహిరకు డాష్ ఇస్తాడు. ఆ ఫోర్స్కి మిహి ఫోన్ కింద పడిపోతుంది. మిహిరా షాక్గా అయ్యో నా కొత్త ఫోన్ అని కంగారుగా తీసి చూస్తుంది. ఫోన్ స్క్రీన్ పగిలిపోయి ఉంటుంది. మిహిరాకు కోపం వచ్చి వెనకకి తిరిగి చూస్తుంది. గుద్దిన అతను చిన్నగా నడుస్తూ ఉంటాడు. మిహిరా కోపంగా అతని దగ్గరికి వెళ్ళి హలో మిస్టర్ అని అంటుంది. అతను మిహిని చూసి ఎస్ అని అంటాడు. ఓయ్ నీ వల్ల నా ఫోన్ పగిలిపోయింది అని అలవాట్లో పొరపాటుగా తెలుగులో మాట్లాడుతుంది. అతను మిహిరా వైపు చూసి ఓహో తెలుగా, ఏంటి నీ ప్రాబ్లం అంటాడు. మిహిరా కోపంగా వచ్చి నన్ను గుద్దావు, ఫోన్ పగలగొట్టావు, సైలెంట్గా వెళ్ళిపోతున్నావు, మళ్ళా ఏంటి నీ ప్రాబ్లం అంటున్నావు, ఏంటి వేరే కులంగా ఉందా అన్నది. ఓయ్ పాపా, నా వల్ల నీ ఫోన్ ఏమీ పగలలేదు, నువ్వే జాగ్రత్తగా పట్టుకుని ఉండవు, అందుకే అది పగిలిపోయి ఉంటుంది అన్నాడు.
చేసిందంతా చేసి మళ్ళీ బుకాయిస్తున్నావేంట్రా అని కొంచెం గట్టిగా అంటుంది. అతను మిహిరా తనను రా అనటం చూసి షాక్ అవుతాడు. ఏంటే సొంత మొగుడిని పిలుస్తున్నట్టు రా అంటున్నావు అన్నాడు. నన్నే వే అంటావా, నేనేమన్నా నీ పెళ్ళాన్నా వే అంటున్నావు అని మిహిరా అనగానే, అంటానే, నా ఇష్టం వచ్చినట్టు అంటాను, ఏం చేస్తావు? అయినా ఫోన్ నేను పగలగొట్టానని గ్యారంటీ ఏంటి? నీలాంటి వాళ్ళు ఈ మధ్య కావాలని గొడవపడి డబ్బులు గుంజాలని చూస్తున్నారు, నువ్వు కూడా ఆ బాపతేనా అన్నాడు. ఒరేయ్ చుంచు మొహమోడా, అలా స్పందించాల్సిన అవసరం నాకేంట్రా, ఇలా అమ్మాయిల్ని గుద్దే చెత్తబుద్ధి నీకే ఉందేమో అని అంటుంది. అతను మిహిరా తిట్లకు షాక్ అయి, ఏంటే పోన్లే ఇండియన్ అమ్మాయి పైగా తెలుగు అమ్మాయి అని ఊరుకుంటుంటే ఓవర్ చేస్తున్నావు అన్నాడు. ఎవర్రా ఓవర్ చేస్తుంది, నువ్వా నేనా అని అంటూ కోపంగా తన మీదకి వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో మిహిరను వెతుక్కుంటూ వచ్చిన వర్ష వాళ్ళిద్దరిని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. మిహిరా ఏమైంది, ఏంటి గొడవ అని అడిగింది. చూడవే వీడు నా ఫోన్ పగలగొట్టేసింది కాకుండా నన్నే తిడుతున్నాడు అంటుంది మిహిరా. మాట్లాడితే పగలగొట్టా కొట్టా అంటున్నావు, అసలు నీ ఫోన్ ఎంతే అని అంటాడు మిహిరా కోపంగా. నీకెందుకు రా బూచోడా అంటుంది. నేను బూచోన్నైతే నువ్వేంటి డ్రాకులావా? ఒరేయ్ నిన్ను చంపేస్తా అని అతని మీదకి వెళ్తుంది మిహిరా. వర్ష వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళి స్టాప్ it అని అరుస్తుంది. ఇద్దరూ ఒక్కసారిగా ఆపేస్తారు. అసలు మీరిద్దరు ఎందుకు ఇంత చిన్నపిల్లలాగా కొట్టుకుంటున్నారు? మిహిరా నీ ప్రాబ్లం ఏంటి? అతను నీ ఫోన్ పగలగొట్టాడనే కదా అని అంటూ అతని వైపుకి తిరిగి, అయినా మీరేంటండి పొరపాటున పడిందని సారీ చెప్పకుండా తనను అలా తిడుతున్నాడు అని అడిగింది వర్ష. హలో మేడం, నేనేమీ తనతో కావాలని గొడవ పడడం లేదు, తనే నా మీద నోరేసుకుని పడిపోతుంది. అయినా తను నాకు సారీ చెప్పే ఛాన్స్ ఎక్కడిచ్చింది అని అడిగాడు. ఇవ్వన్రా, ఏం చేస్తావు హా అంటుంది మిహిరా. నేను నీతో మాట్లాడడం లేదు పోవే అన్నాడు. ఓయ్ నిన్ను అని అంటుంటే మళ్ళీ వర్ష కల్పించుకొని, ఎహే ఆపండి, స్కూల్ పిల్లలాగా కొట్టుకుంటున్నారు ఇద్దరు. మిహిరా నువ్వు ఆపు, ఇప్పుడు చెప్పు బాబు, నీ వల్లే కదా తన ఫోన్ పగిలింది, ఇప్పుడు ఏం చేస్తావు అని అడిగింది వర్ష. ఏం చేయాలో మీరే చెప్పండి, కొంచెం మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు అని అడిగాడు వర్షాని. మీ ఇష్టం, తన ఫోన్ రిపేర్ చేస్తారా? ఓకే, తననే రిపేర్ చేయించుకోమని చెప్పండి, ఎంత అయిందో చెబితే అకౌంట్లో వేస్తాను, మీ నెంబర్ ఇవ్వండి అని అంటాడు. వర్షకు అది నచ్చి ఓకే అని నెంబర్ చెప్పబోతుంటే మిహిరా తన నాపి, ఏమే పిచ్చెక్కిందా, అతనికి నెంబర్ ఇస్తున్నావు ఏంటి? అతను ఎవరో కూడా తెలీదు, ఎలాంటి వాడో తెలీదు, రేపు నీ నెంబర్ను పట్టుకుని ఏమన్నా చేస్తే ఏం చేస్తావు అన్నది. అతను షాక్గా, అడ్డెడ్డే ఎన్ని అనుమానాలు తల్లి నీకు, నీ ఆ భయం ఏమీ తమరికి అక్కర్లేదు, నేనే నా కార్డు ఇస్తాను, ఎంతైందో మీరు ఫోన్ చేస్తే మీకే పంపిస్తాను అని తన కార్డు ఇస్తాడు. వర్ష అది తీసుకొని thanks అండి అండ్ సారీ, అదేదో తెలియక వాగింది అని అంటుంది. వస్తే వర్ష ఇంటికి రాని సంగతి చెప్తా అన్నది మిహిరా. మేడం మీరేమీ అనుకోనంటే ఒక సజెషన్ ఇవ్వనా అన్నాడు. ఏంటది అంటుంది వర్ష.
తనతో జాగ్రత్త, అసలుకే లూజ్ టంగ్, ఏదో ఒకరోజు మిమ్మల్ని కూడా నమిలేస్తుంది అని అంటాడు. మిహిరా కోపంగా నీ పొరా అని అరుస్తూ వర్షాన్ని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక, బాబోయ్ ఎవరో కానీ ఇది సీల్ రాకాసిలా ఉంది, ఎవరు చేసుకుంటారో కానీ చస్తాడు వెధవ అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు అతను. వర్ష మిహిరా ఇద్దరూ వెళుతూ ఉంటారు. వర్ష అతనిచ్చిన కార్డు చూస్తూ ఉంటుంది. ఏమే ఎక్కడికి వెళ్ళావు నువ్వు? అక్కడే ఉండమని చెప్పాను కదా, చూడు నీ వల్ల ఎలా జరిగిందో, అయినా నాకు సపోర్ట్ చేయకుండా అతనికి సపోర్ట్ చేస్తావేంటే అని వర్ష పీక పట్టుకుంటుంది మిహిరా. అబ్బా వదలవే, అయినా నువ్వేంటి వచ్చి రాగానే గొడవలోకి దిగా, అతను ఎవరో మంచివాడు కాబట్టి సరిపోయింది, ఇంకెవరైనా అయితే ఏం చేసేదానివి అని అడిగింది వర్ష. ఎహె పోవే, నీ వల్లే వాడిని వదిలేసా, లేకపోతే నేనేంటో చూపించేదాన్ని. ఇదిగో ఈ ఫోన్ నువ్వే బాగు చేయించు, చచ్చావే లేకపోతే అన్నది. అమ్మా తల్లి చేయిస్తాను, నేనే చేయిస్తా, ఓకేనా, ఇంక వెళ్దామా అని అంటుంది వర్ష. మిహిరా ఓకే అని తన వెనక ఫాలో అయిపోతుంది. అలా మిహిరకు యూఎస్ వెళ్ళిన మొదటి రోజే గొడవతో స్టార్ట్ అవుతుంది. ముందు ముందు ఇంకెన్ని ఫేస్ చేయాల్సి వస్తుందో తెలుసుకుందాం రండి. 2 డేస్ తర్వాత మిహిరా వాళ్ళ కాలేజ్ స్టార్ట్ అవడంతో వర్ష మిహిరా ఇద్దరూ చాలా ఉత్సాహంగా కాలేజీకి వెళ్తారు. ఫస్ట్ డే కావడంతో ఇద్దరు అందరినీ పరిచయం చేసుకుని అందరితో కలిసిపోతారు. లంచ్ టైంలో వాళ్ళ క్లాస్మేట్ లతిక ఇద్దరి దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. లతిక హాయ్ అని అంటుంది. ఇద్దరు హాయ్ చెప్తారు. మీ ఇద్దరు ఎప్పటి నుండి ఫ్రెండ్స్ అని అడుగుతుంది లతిక. చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. ఏం అని అడిగింది వర్ష. లేదు, ఎంఎస్ కూడా కలిసి చేస్తుంటే డౌట్ వచ్చింది అన్నది. ఓ అవును, నువ్వు ఎక్కడ జాబ్ చేస్తున్నావు అని అడిగింది మిహిరా. ఇక్కడ నుండి ఒక 2 కిలోమీటర్స్లో ఒక స్టోర్ ఉంది, అక్కడ చేస్తున్నాను. మరి మీరు అని అడిగింది లతిక. క్యాంపస్లోనే అన్నది మిహిరా. ఓ గుడ్, అవును అడగటం మర్చిపోయాను, ఇద్దరు మన తెలుగు స్టూడెంట్స్ టీమ్ ప్రెసిడెంట్ ప్రద్యుమన్ని కలిసారా అని అడిగింది లతిక. ప్రద్యుమన్న అతనెవరు, ఈ పేరు ఎక్కడో విన్నట్టుందే అన్నది వర్ష. అతను తెలీదా, మన తెలుగు స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్, మన ప్రాబ్లమ్స్ కానీ మన స్టడీస్కి సంబంధించిన విషయాలు కానీ ఎలాంటి మ్యాటర్స్ అయినా సాల్వ్ చేస్తాడు అన్నది లతిక. అవునా, అయినా ఇప్పుడే వెళ్ళి కలవటం అంత ఇంపార్టెంట్నా అని అడిగింది మిహిరా. ఇంపార్టెంట్ ఏం కాదు కానీ మీకు వీలైనప్పుడు వెళ్ళి కలవండి అన్నది లతిక. ఓకే, అయినా నువ్వెందుకు అంత పర్టికులర్గా అతని గురించి చెప్తున్నావు అని అనుమానంగా లతిక వైపు చూస్తుంది వర్ష. లతిక సిగ్గుపడుతూ, ఎందుకంటే ప్రద్యు చాలా క్యూట్గా హ్యాండ్సమ్గా అంటాడు అని అంటుంది. మిహిరా వర్ష షాక్ అయి తన వైపు చూస్తూ ఉంటారు. ఎందుకు అలా చూస్తున్నారు, తను బాగుంటాడు అదే కదా చెప్పాను అన్నది లతిక. నువ్వు వచ్చి ఎన్ని డేస్ అయింది, అప్పుడే అతను నచ్చాడని చెప్తుంటే అన్నది వర్ష. లతిక తన హార్ట్ మీద చేపెట్టుకుని, ప్రేమ పుట్టడానికి ఒక్క నిమిషం చాలు పాపలు అని అంటూ మెలికలు తిరుగుతూ ఉంటుంది. మిహిరా లతిక బిహేవియర్కు పడి పడి నవ్వుకుంటూ ఉంటుంది. లతిక కోపంగా, ఓయ్ హలో, నేనేమీ ఎక్కువ చెప్పడం లేదు, మీరు చూసారంటే మీరు కూడా అతని ఫ్యాన్స్ అయిపోతారు తెలుసా అన్నది.
మాకంత అదృష్టం వద్దులే, నువ్వే అతన్ని బాగా చూసుకో అని వెటకారంగా అంటుంది మిహిరా. లతిక మీ ఇష్టమని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటి ఇది, ఇలా ఉన్నారు అమ్మాయిలు అంటుంది మిహిరా. ఏమైంది అన్నది వర్ష. వాడెవడో బాగున్నాడని మనకు చెప్పి మళ్ళీ అతన్ని చూడమని మనకే సలహా ఇస్తుందేంటి అన్నది మిహిరా. హహ, లైట్ తీసుకో అని అంటుంది వర్ష. ఇంకా ఇద్దరూ తినేసి అక్కడి నుండి క్లాసెస్కి వెళ్ళిపోతారు. మిహిరకు వర్షకు ఇద్దరికి కాలేజీకి వెళ్ళటం, నెక్స్ట్ జాబ్కి వెళ్ళటం, వీకెండ్స్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మిహిరా టీం గొడవలో పడి ఫోన్ పగలగొట్టుకున్న అతని విషయం మర్చిపోతుంది. కొన్ని రోజుల తర్వాత మిహిరా కాలేజ్ లైబ్రరీలో కూర్చొని నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో వర్ష తన దగ్గరకు వచ్చి, మిహి నేను లేటుగా వస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళిపో అన్నది. ఏమన్నా పని ఉందా అని నోట్స్ రాస్తూ అడుగుతుంది మిహిరా. హా అవును, మన క్లాస్మేట్ రవి ఉన్నాడు కదా. హా ఉంటే మేమిద్దరం బయటికి వెళ్తున్నాం. మిహిరా తలెత్తి వర్ష వైపు చూసి, ఏంటే లవ్వా అని అంటుంది. వర్ష సిగ్గుపడుతూ, అలాంటిదే అనుకో, ఇద్దరం డేట్కి వెళ్తున్నాం, ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేశాడని అంటుంది. మిహిరా వర్ష వైపు చూసి, ఎంజాయ్ పాప, కానీ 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 వచ్చాక ఏం జరిగిందో చెప్పాలి, ఓకేనా అన్నది. Okay okay thanks darling, bye అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వర్ష. మిహిరా నవ్వుకుంటూ స్టూపిడ్ ఫెలో అని అనుకుంటూ తన పని తను చూసుకుంటుంది. వర్ష లేకపోవడంతో మిహిరా రూమ్లో కూర్చొని బుక్ చదువుతూ ఉంటుంది. ఇంతలో తన ఫోన్కి ఏదో నోటిఫికేషన్ వస్తుంది. మిహిరా ఫోన్ తీసి నోటిఫికేషన్ చూసి కళ్ళు పెద్దవి చేసి, హే నా ఫేవరెట్ రైటర్ వనమాలి బుక్ మళ్ళీ రిలీజ్ చేశారు, వావ్ సూపర్, కానీ ఇక్కడ దొరుకుతాయా చూద్దాం, ట్రై చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటుంది. అవును వర్ష లేటుగా వస్తుంది కదా, డిన్నర్కి ఏం చేసుకుందాం? ఇప్పుడు అంత ఓపిక లేదులే, అలా అని బయటికి వెళ్ళి ఏమన్నా తినేసన్నా వస్తే సరిపోతుందిలే అని అనుకుంటూ బయటికి వెళ్తుంది. వాళ్ళ రూమ్ దగ్గరలో ఉన్న షాపింగ్ మాల్కి వెళ్ళి కొంచెంసేపు టైం పాస్ చేసి అక్కడే ఉన్న కాఫీ స్టోర్కి వెళ్ళి కాఫీ కోసం లైన్లో నించుంటుంది. అబ్బా మళ్ళీ లైన్ ఉంది, ఏం చేస్తాం తప్పదు అని అనుకుంటూ అలానే ఉంటుంది. కొంచెం సేపటికి కాఫీ తీసుకుని బయటకు వచ్చి టేబుల్స్ వైపు చూస్తుంది. అన్నీ ఫుల్గా ఉంటాయి, ఒక్క టేబుల్ మాత్రం ఖాళీగా ఉంటుంది. ఉఫ్ ఒక్కటైనా దొరికింది అని అనుకుంటూ తను నడుస్తూ ఉంటుంది. అంతలో ఒక అతను వచ్చి కూర్చునేస్తాడు. అబ్బా అది కూడా ఫుల్గా ఉందా ఎలా అని అనుకుంటూ ఉండగా అతన్నే అడిగి కూర్చుందాం అని అనుకుంటూ అతని దగ్గరికి వెళ్తుంది. అతను ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. మిహిరా మనసులో వీడెవడు వదిలితే తల మొత్తం ఫోన్లోనే దూర్చేసేలా ఉన్నాడే అని అనుకుంటూ, hello can I sit here? అతను తల ఎత్తకుండానే ఎస్ you can అన్నాడు. Thanks అని అంటూ అక్కడ కూర్చుంటుంది. It's okay అని అంటూ తల ఎత్తి చూస్తాడు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని షాక్ అవుతారు. మిహిరా నువ్వా అంటుంది. అతను కూడా నువ్వా అని ఒకేసారి అంటారు. ఛ నువ్వని తెలిస్తే అసలు కూర్చునేదాన్నే కాదు అంటుంది మిహిరా. ఇక్కడ కూడా సేమ్ ఫీలింగ్, నువ్వని తెలిస్తే పోవే అనేవాణ్ణి అన్నాడు. మిహిరా కోపంగా పోవే గీవే అన్నావంటే పళ్ళు రాలుతాయి అన్నది. అతను నవ్వుకుంటూ ఏం నీ పళ్ళు కట్టుడు పళ్ళా అంటాడు. You mind your words అంటుంది మిహిరా. అసలు మైండ్ చెయ్యనే ఏం చేస్తావు అన్నాడు. ఇదిగో చూడు, నాకు కోపం తెప్పించుకో. అవును మరి, నీకు కోపం తెప్పిస్తే నువ్వు నన్ను పొడి చేస్తావు మరి అన్నాడు. చిచి పోరా బల్లేదువా అన్నది మిహిరా. నేను బల్లైతే నువ్వేంటే గోడ మీద పిల్లివా అన్నాడు. నన్ను పిల్లి అంటావా, నువ్వేరా పిల్లి కల్లోడివి అంటుంది మిహిరా. నేను పిల్లి కళ్ళైతే నువ్వు ఏంటే బర్రె కల్లా? పోరా చిన్నపిల్లల దగ్గర చకోడులు కొట్టేసే మొహమోడా, నువ్వేనే పిల్లల దగ్గర బాక్సులు కొట్టేసి తినేసే మొహందానా అంటాడు. పోరా నీ తాత, పోవే మీ అమ్మమ్మ అని అలా తిట్టుకుంటూ ఉండగా అంతా సైలెంట్ అయిపోతుంది. ఇద్దరికి డౌట్ వచ్చి చుట్టూతా చూస్తారు. అందరూ వాళ్ళ వంకే చూస్తూ ఉంటారు. ఇద్దరు ఎంబారసింగ్గా ఫీల్ అయ్యి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. వామ్మో ఇదేంటి ఇలా తగులుకుంది, అన్ని చోట్ల పరువు తీసేస్తుంది ఛ అని అనుకుంటూ ఉంటాడు. మిహిరా కూడా నడుస్తూ ఛీ వీడి ముఖం మళ్ళీ చూడాల్సి వచ్చింది, అవును నా ఫోన్ రిపేర్ డబ్బులు అని అనుకుంటూ అతని వైపు చూస్తుంది. అతను వెళుతూ కనిపిస్తాడు. మిహిరా నడక వేగం పెంచి అతను ముందుకు వెళ్ళి నించుంటుంది. అతను మిహిరాని చూసి ఏంటే దారికి అడ్డంగా నించున్నావు, జరుగు అంటాడు. ఎక్కడికి రా వెళ్ళేది, మర్యాదగా నా డబ్బులిచ్చి ఇక్కడ నుండి కదులు అంటుంది. అతను మిహిరను పైనుండి కింది దాకా చూసి ఇవ్వనే ఏం పికుతావు అన్నాడు. నిన్ను చీటింగ్ కేసులో జైల్లో తోయిస్తాన్రా. అబ్బచా, నేను కూడా రివర్స్లో నీకన్నా ముందే కేసు పెడతాను, ఏం చేస్తావు అన్నాడు. మిహిరా సీరియస్గా, మర్యాదగా నా డబ్బులు నాకు ఇవ్వు, అసలే అది నా ఫస్ట్ శాలరీతో కొన్న ఫోన్, నీ వల్లే ఆ రోజు పగిలిపోయింది. ఆహా, మాకు మాత్రం తయారుగా వస్తున్నాయా ఏంటి డబ్బులు? అయినా నీ డబ్బులు నాకెందుకు, పరాయివాడి సొమ్ము పాము లాంటిది, ఆడపిల్ల సొమ్ము అనకొండ లాంటిదంట. ఎంతైంది చెప్పు, మొహాన కొడతా అన్నాడు. మిహిరా కోపంగా, మొహాన కొడతా అంటే చంపేస్తాను అన్నది. ఆహా, నీకోసమే కూర్చున్నా, దా చంపు చంపు అని మీదకి వస్తాడు. మిహిరా కొంచెం భయపడుతుంది. అయినా నాకెందుకు ఈ గోలంతా, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తే నీ పీడ విరుగుడవుతుంది అనుకున్నాడు. అయితే ఇవ్వు $50 అన్నది. అతను షాకింగ్గా, ఏంటి ఎంతన్నావు, $50 నా, అంతెందుకైందే అన్నాడు. మరి తమరి వల్ల మామూలుగా పగిలిందనుకుంటున్నావా? సరేలే ఎంతైనా అవని, నాకెందుకు, ఇచ్చేస్తే నీతో ఒక గోల తప్పుతుంది అని అనుకుంటూ పర్సు తీస్తాడు. కానీ దానిలో ఎక్కువ మనీ ఉండవు. అయ్యో అంత మనీ ఇప్పుడు లేదే అంటాడు. ఆహాహా అనుకున్నా, ఏం నటిస్తున్నాడు చూడు, కావాలని నాటకాలు వేస్తున్నావు కదా అన్నది. అతను అయోమయంగా, నేనెందుకే నాటకాలు వేస్తాను అన్నాడు. ఆహా మరి కాకపోతే ఏంటి, ఇప్పుడేగా ఇస్తానన్నావు, మళ్ళీ లేవు అంటున్నావు. అతను తల కొట్టుకుంటూ, అమ్మా తల్లి నిజంగా లేవు, కావాలంటే కార్డు ఇస్తా, వెళ్ళి డ్రా చేసుకో అన్నాడు. అదంతా నాకు తెలీదు, నాకు క్యాష్ కావాలి, అది ఇవ్వు అన్నది. అయితే రేపటిదాకా ఆగు ఇస్తా అన్నాడు. నేను నిన్ను నమ్మను.
అతను మిహిరకి దండం పెడుతూ, అమ్మా తల్లి నీకో దండం, నాకిప్పుడు నీతో వాగే ఓపిక లేదు, కానీ ఇదిగో ఈ చైన్ నీ దగ్గర పెట్టుకో, నేను ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకుంటా, ఓకేనా అని చైన్ తన చేతిలో పెడతాడు. మిహిరా దాని వైపే చూస్తూ, ఇది గోల్డ్ కాదుగా అన్నది. ఒసేయ్ అది ప్లాటినం చైన్, గోల్డ్ కన్నా కాస్ట్లీ అన్నాడు. అయినా నేను తాకట్టు పెట్టుకునే దానిలా కనిపిస్తున్నానా అని అడిగింది. మరి నువ్వు నమ్మటం లేదు కదా, అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? నేను ఎప్పుడు నీ డబ్బులు ఇస్తే అప్పుడు ఇది ఇవ్వు, ఇంక నన్ను వదిలేయ్, నేను వెళ్ళాలి, నా మైండ్ మొత్తం తినేసావు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మిహిరా చైన్ వైపు అతని వైపే చూస్తూ, వీడేంటి మనీ అడిగితే చైన్ ఇచ్చాడు ఏంటో అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాం. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.